ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం. ఇందులో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే, యూదులను నశింపచేయుటకు ఆజ్ఞలు జారీ చేయుట. యూదులను నశింపచేయుటకు ఆజ్ఞలు జారీ చేయుట. ఇందులో భాగంగా హామాను యూదుల మీద విపరీతమైన కోపంతో ఉన్నాడు. హామాను కోపాన్ని గురించి కొన్ని పాఠాలు మనం నేర్చుకోవచ్చు. కోపమును గూర్చి పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుందో కొంచెం ధ్యానం చేస్తే మనకు మంచిది. కీర్తనకారుడు ముప్పై ఏడవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో చెబుతున్న మాట ఏంటంటే, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము అంటారు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కోపాన్ని మానాలి అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తాం. కయీనుకు మిక్కిలి కోపం వచ్చింది. తన ముఖం చన్నబుచ్చుకున్నాడు. తన తమ్ముణ్ణి చంపేశాడు. దేవుని మీద తిరుగుబాటు చేశాడు. తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు నాశనం చేసుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో విషయాలు మనం చూడొచ్చు. అందుకే కోపాన్ని మానేయాలి అంటారు. కోపాన్ని మానివేయాలి, కోపాన్ని విడిచిపెట్టాలి. విశ్వాసులైనటువంటి మనం చేసేటువంటి గొప్ప పాపం ఏంటో తెలుసా? విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకపోవడమే పాపం. విశ్వాసులు చేసే మొట్టమొదటి పాపం ఏంటంటే విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకుండుట.
కోపాన్ని మనం త్వరగా విడిచిపెట్టాలి. అలా చేయకపోతే చాలా ఇబ్బందులు పాలవుతాం. కొంతమంది కోపానికి పేర్లు పెడుతూ ఉంటారు. ఏమంటారంటే అది పవిత్ర కోపం అని, పరిశుద్ధ కోపం అని, పెద్దల కోపం అని, మనం ఓర్చుకోవాలి, సహించాలి అని ఇలా బోధిస్తూ ఉంటారు. కోపం ఏదైనా కోపమే. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కోపగించారు. ఏ సందర్భంలో? శిష్యులు చిన్నపిల్లల్ని ప్రభు దగ్గరికి తీసుకొచ్చిన తల్లుల్ని గద్దించారని ప్రభు కోపడ్డారు. అంటే ప్రభు దగ్గరికి బిడ్డల్ని రానియడానికి ఆటంకంగా ఉన్నారని కోపడ్డారు. అది కోపం, ఆయన కోపం. అంటే మనం దేవుని దగ్గరికి అనేకులు రావడానికి మనం ఆటంకంగా ఉన్నందువల్ల ఆయన కోపం ఆయన కోపడ్డారు. రెండవసారి కోపం వచ్చింది ఆయనకి. ఎప్పుడు? దేవాలయాన్ని అపవిత్రం చేసినప్పుడు. ఇప్పుడు యూదుల మందిరంలో అన్యజనుల ఆవరణం అని ఒకటి ఉంటుంది. అన్యజనుల ఆవరణం, రాజావరణం ఉంటుంది, అన్యజనుల ఆవరణం ఉంటుంది, స్త్రీల ఆవరణం ఉంటుంది, యాజకుల ఆవరణం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. యూదులు ఏం చేశారంటే ఈ శాస్త్రులు, పరిసయ్యులు ఈ అన్యజనుల ఆవరణాన్ని ఆక్రమించేసుకుని, ఈ అన్యజనుల ఆవరణాన్ని ఆక్రమించి అందులో వ్యాపారం మొదలుపెట్టారు. పరాయి దేశం నుంచి, పొరుగురు నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వారి పశువుల్ని తోలుకు రాలేరు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత రోకలు ఇచ్చి, అంటే డబ్బులు ఇచ్చి పశువులను కొనాలి కాబట్టి అక్కడ పశువులను అమ్మడం, పావురాలను అమ్మడం, రోకలు మార్చడం, ఇలాంటి ఇలాంటి వ్యాపారాలన్నీ అక్కడ పెట్టేశారు. అంటే అన్ని జనులు వచ్చి అక్కడ ఉండకూడదు, అది వాళ్ళ ఉద్దేశం. అంటే అక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని మందిరానికి అన్ని జనుల్ని రానియకుండా ఆటంకం కలిగిస్తున్నారు. అందుకు ఆయన కోపం వచ్చింది. అందుకే కొరడాలు పట్టుకుని అక్కడున్న పశువులన్నిటిని తోలేసి, గువ్వలన్నింటినీ ఎగరగొట్టి, రోకలు అమ్మేవారు రోకలను చల్లి పడేసి, నా మందిరము సమస్తమైన అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది, అయితే మీరు దీన్ని దొంగల గుహగా చేస్తున్నారని అక్కడి నుంచి వాళ్ళని వెళ్ళగొట్టారు. ప్రభువుకి కోపం వచ్చింది ఎందుకు అంటే, ప్రజల్ని దేవుని దగ్గరికి రానియకుండా ఆటంకపడే వారి గురించే కోపం వచ్చింది. నిజమే కదా, ఈనాటి దినాల్లో కూడా చాలామంది ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. కొంతమంది వల్ల కొందరు మందిరానికి రావడానికి అభ్యంతరపడతా ఉంటారు. చిచి, ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇక్కడ, ఇలా చేస్తున్నారంటే అని చెప్పి మనం చేసేటువంటి పనుల వల్ల, మనం మాట్లాడే మాటల వల్ల మందిరానికి రావడానికి అభ్యంతరపడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దేవుని కోపానికి గురవుతాం మనం. ఖచ్చితంగా దేవుని కోపం ఖచ్చితంగా వస్తుంది మన మీద. ఎందుకంటే ప్రభు కోపపడింది దాని విషయంలోనే. మందిరానికి ప్రజల్ని రానియకుండా ఆటంకం కలిగించేవారంటే ఆయనకి మహా కోపం. ఆయన అస్సలు సహించలేడు, అస్సలు సహించలేడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది న్యాయబద్ధమైనటువంటి కోపం అంతే. మిగిలిన వాటి విషయంలో కోపపడలేదు ఆయన. వాళ్ళు ఎంతో ద్రోహం చేశారు, ఆయనతో ఉన్నవాళ్లే చాలా ఇబ్బందులు కలగజేశారు, తన చుట్టూ ఉన్నవాళ్లే ఎన్నో ఆటంకాలు అవరోధాలు కలిగించారు, దుఃఖపెట్టారు, బాధ పెట్టారు, గాయపరిచారు, అవమానపరిచారు, హేళన చేశారు, దూషించారు, ద్వేషించారు, ఉమ్మివేశారు, అపహసించారు, కొట్టారు, గుద్దారు. అయినా సరే తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమన్నాడు. వాళ్ళ మీద కోప్పడలేదు ఆయన, వాళ్ళ మీద కోప్పడలేదు. కాబట్టి మన కోపం ఇతరులకు ఆటంకంగా ఉంటే దేవుని కోపానికి మనం గురవుతాం. అందుకే కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనవుతాడని ప్రభు చెప్పారు మత్తయి సువార్త ఐదు ఇరవై నాలుగులో. కోపపడుడు కానీ పాపం చేయకుడి, కోపము సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదని ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరులోను ముప్పై ఒకటిలోను చెప్తారు. కోపపడువాడు విమర్శకు లోనవుతాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కోపం విషయంలో. ఎందుకంటే నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చలేదు. చాలామంది చూడండి, కోపంతో ఊగిపోతూ ఉంటారు. కోపంతో ఊగిపో ప్రేమకు బదులుగా చాలామంది హృదయాల్లో, క్రైస్తవుల హృదయాల్లో ద్వేషం పేరుకుపోయింది. ప్రేమించలేకపోతున్నారు ఎదుటి వాళ్ళని, ఎదుటి వాళ్ళని ప్రేమించలేకపోతున్నారు. ఎందుకంటే క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ వారిలో లేదు. ఎందుకంటే లోకాన్ని ఎక్కువ ప్రేమించేవాళ్ళు వాళ్ళు.
ఎవడైనను లోకాన్ని ప్రేమిస్తే దేవుని ప్రేమ వానిలో ఉండదు అంటారు యోహాను మొదటి పత్రికలో. కాబట్టి లోకాన్ని ప్రేమిస్తూ ఇతరుల్ని ప్రేమించలేక, ప్రేమకు బదులుగా, ప్రేమకు చూపించవలసిన బదులుగా ద్వేషాన్ని ప్రదర్శించేవారు ఎందరో ఉన్నారు. ద్వేషంతో ఊగిపోతున్న వారు ఉన్నారు. ద్వేషంతో తమ తప్పును తాము తెలుసుకోలేక, తమ తప్పును తాము గ్రహించుకోలేక, సరిచేయబడినప్పుడు వ్యతిరేకించి తిరుగుబాటు చేసి, సరిచేసే వారి మీద కోపగించి సరైన విధానంలో నడవని వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి విశ్వాసులైనటువంటి మనం మన కోపాన్ని చంపివేసినప్పుడు మన జీవితంలో కోపం లేకుండా మనం ఉండాలి. కోపం లేకుండా మనం ఉండాలి. మన జీవితంలో అన్నిటికీ కోపం కనపడకూడదు, చంపివేయాలన్నమాట కోపాన్ని. కాబట్టి ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని పదే పదే కోపగించుకొని వ్యతిరేకత తెచ్చుకొని మనం దేవుని కోపానికి గురవుతున్నాం, విమర్శకు లోనవుతాం. ఖచ్చితంగా దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు, ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. కాబట్టి సూర్యుడు అస్తమించే వరకు కోపం నిలిచి ఉండకూడదు. చూడండి, చాలామంది జీవితాల్లో సంవత్సరాల తరబడి కోపం పెరిగిపోయి ఎదుటి వాళ్ళని ప్రేమించలేక, వారు కూడా ఎవరితోనూ ప్రేమించబడలేక, చూడండి, కోపం కోపగించే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? కోపంతో ఉర్రు తొలగిపోయేవారు, కోపంతో ఉర్రు కోపంతో అర్రులు చాచుకుని ఉండేవాళ్ళు ఎవరి ప్రేమను నోచుకోలేరు, ఎవరి చేత కూడా ప్రేమించబడలేరు. కాబట్టి నీ కోపం నిన్నే నాశనం చేస్తుంది. నీ కోపం నిన్ను దేవునికి దూరం చేస్తుంది. నీ కోపం నీకు ఆత్మీయ నష్టాన్ని కలగజేస్తుంది. నీ కోపం సంఘానికి కీడు చేస్తుంది. కాబట్టి కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టు అంటాడు. కోపం వల్ల అనారోగ్యం వస్తుందని చాలా మెడికల్గా చాలామంది ప్రూవ్ చేశారు కూడా. హామాను కోపం వల్ల రాజుగారి ఖజానాకు కూడా నష్టం కలిగింది. చాలామంది చూడండి, లోకస్తులు సొంత రక్త సంబంధాల మీద కోపం ఉంచుకొని కోపాన్ని అదుపు చే అదుపు చేసుకోలేక తిట్టుకుని కొట్టుకుని జైలు పాలై కోర్టులు పాలవడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే సంఘాల్లో కూడా అంతే, సంఘాల్లో కూడా సంఘాల్లో కూడా కొట్టుకుని తిట్టుకుని వ్యతిరేకించుకుని ఇలాంటి పనులు చేస్తుంటారు. ఆవేశాలు వద్దు మనకు. ఆవేశానికి పోయామో అనర్థాలకు కొని తెచ్చుకుంటాం. ఇంకా ఆరో వచనంలో మనం చూస్తే యూదులను అందరినీ సంహరించాలని ఆలోచన చేస్తున్నాడు వాడు. పదకొండవ వచనంలో ఈ హామాన్ అనేవాడు యూదులకు శత్రువు అని ఉంది. శత్రువు చేసే పని ఏంటి? చంపడమే కదా. అంతకు మించి వాడు ఏం చేస్తాడు? అంతకు మించి వాడు ఏం చేస్తాడు? ఎనిమిదో వచనంలో యూదులను గూర్చి రాజుగారికి చెడ్డగా చెప్తున్నాడు. హామాను తాను నాశనం చేసే ప్రజల యొక్క లెక్క చెప్పలేదు. మీ రాజ్య సంస్థానాలన్నిటి యందు ఒక జాతి వారు చెదరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. రాజు యొక్క ఆజ్ఞలను వారు గైకొనేవారు కాదు. వారిని ఉండనివ్వడం రాజునకు ప్రయోజనకరం కాదు. రాజునకు సమ్మతి అయితే వారిని హతము చేయనట్లు ఆ పని చేయు వారికి ఇరవై ఐదు వేల మణుగుల వెండిని రాజు యొక్క ఖజానా నుండి తూచి అప్పగించినట్లు చట్టం పుట్టించమన్నాడు. రాజు తన చేతి ఉంగరాన్ని ఇచ్చి దాన్ని అలాగే దాన్ని హామానుకిచ్చి, ఆ వెండి నీకు ఇయ్యబడింది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది చేయమన్నాడు. వాటిని నీకు అప్పగిస్తున్నానని చెప్పాడు. చూడండి, ఇక్కడ మొర్దెకై ఒక్కడు ఇతనికి నమస్కరించినందువల్ల యూదులను అందరినీ చంపాలని యోచించి వారిని ఉండనిస్తే రాజుకు ప్రయోజనకరం కాదు అని చెబుతున్నాడు. ఎజ్రా గ్రంథం నాలుగో అధ్యాయంలో కూడా మందిరం కట్టబడుతున్నప్పుడు శత్రువు ఆ పని ఆపు చేయించేశాడు. ఎజ్రా గ్రంథం నాలుగు ఇరవై నాలుగు ఉంటుంది. ఏమనంటే, యెరూషలేములో దేవుని మందిరపు పని నిలిచిపోయెను. సాతాను చేసే పని అదే. వాడు చేసే పని ఏంటంటే గురుగుల మధ్యలో గోధుమలు గోధుమల మధ్యలో గురుగులు విత్తిపోయాడు. గోధుమల మధ్యలో గురుగులు విత్తాడు. వాడు చేసే పని అదే. దేవుని పనికి ఆటంకం కలిగించాలి, దేవుని పని ఆఫ్ చేయాలి, దేవుని పనికి విఘాతం కలిగించాలి. అందుకే వాడి పని ఏంటంటే సహోదరుల మధ్యలో విభేదాలు పుట్టిస్తాడు, మనలో కోపాన్ని పుట్టిస్తాడు. అపవాదికి చోటిచ్చామంటే వాడు మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాడు. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. మనం మెలకు మెలకువగా ఉండాలి.
పన్నెండవ వచనంలో మనం చూస్తే మొదటి నెల పదమూడవ దినమందు రాజు యొక్క లేఖికులు పిలువబడ్డారు. అంటే రాసేవాళ్ళు. హామాను ఆజ్ఞాపించిన ప్రకారం అంతా ఆయా సంస్థానంలో ఉంచబడిన రాజు యొక్క అధిపతులకు అధికారులకు అధిపతులకు అధికారులకు వారి వారి లిపిని బట్టి, ఆయా జనముల భాషను బట్టి రాజైన అహష్వేరోషు పేరిట ఆ లేఖకుల చేత తాకీదులు రాయించారు. రాజు ఉంగరం చేత ముద్రించారు. ఆధారు అను పన్నెండవ నెల పదమూడో దినమందు యవ్వనులేంటి, వృద్ధులేంటి, శిశువులేంటి, స్త్రీలేంటి, యూదులందరినీ ఒక్క దినమందు బొత్తిగా నిర్మూలన చేసి వారి సొమ్ము కొల సొమ్ము కొలపుచ్చుకోని కొలపుచ్చుకోమని తాకీదులు రాయించి అంచివారి చేత రాజ్య సంస్థానాలన్నిటికీ పంపించారు. పన్నెండవ నెల పదమూడవ దినాన ఒక్క దినమందే అందరినీ నిర్మూలన చెయ్యాలి. ఇది మరణ వార్త. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో మనం చూస్తాం, మానవ హృదయంలో నుంచి పదమూడు చెడ్డ గుణాలు వెలుపలకు వచ్చి పనిచేస్తూ ఉంటాయి. ఆ గుణాలే ఇప్పుడు హామానునందు క్రియారూపం దాల్చి యూదులను నాశనం చేయాలనేటువంటి ఆజ్ఞ జారీ చేశాడు. ప్రభు చెప్తారు మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిదిలో, ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో పడవేయగలవానికి, పడవేసి నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడని ఉంది. అది చేయగలిగిన అధికారం కలిగిన వాడు ప్రభువే. కాబట్టి సాతానుకు మనం సాతాను మనల్ని భయపెడతాడు, వాడికి మనం ఎప్పుడూ భయపడకుండా ప్రభు యొక్క ఆజ్ఞలకు మనం విధేయత చూపాలి. ఆజ్ఞలకు విధేయత చూపాలి. ఏడవ వచనంలో మనం చూస్తే, రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడేందు పన్నెండవ సంవత్సరం నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున వారు హామాను ఎదుట పూరు అనగా చీకటి దినదినమునకును నెల నెలకును ఆధారాన్ని పన్నెండు నెలల వరకు చేయుచు వచ్చారు. నీసాను మాసం అంటే ప్రథమ మాసం యూదులను సంహరించినట్లుగా చీట్లు వేస్తే పన్నెండవ మాసం పదమూడో తేదీకి ఆ కార్యం రూపం దాల్చాలని ఆ తేదీ నిర్ణయించబడింది. అంటే మొత్తం మీద పదకొండు నెలల వ్యవధి ఉంది. దీనిలో కూడా మనకు దైవ సంకల్పం కనబడుతుంది. తన ప్రణాళికను మొర్దెకై ద్వారా జరిగించబడాలి కాబట్టి ఆయన ఈ వ్యవధిని కలగజేశాడు. మన ప్రభు కొద్ది సమయంలో కూడా పని జరిగించగలడు. కానీ తన మహత్యం శత్రువులకు తెలియాలి కాబట్టి సమయం ఇస్తా ఉన్నాడు. పదిహేను వచనంలో మనం చూస్తే షూషను కోట అంతా కూడా, షూషను కోటలో ఇవ్వబడింది, షూషను పట్టణం అంతా కూడా కలతపడింది కలతపడింది. అయితే రాజు హామాను విందుకు కూర్చున్నారంట. రాజు హామాను విందుకు కూర్చున్నారు అంటే విందు చేసుకుంటున్నారు వాళ్ళు. చరిత్రలో ఒక విషయాన్ని చెప్తారు. నీరో చక్రవర్తి అంట రోమ పట్టణమందు క్రైస్తవులందరూ నాశనం చేయబడుతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడల్ వాయించి ఆనందించేవాడు. వీరి పని కూడా అలాగే ఉంది. షూషను పట్టణమందు యూదులందరూ ఎంతో దుఃఖములో, దుఃఖ మనస్సుతో వేదన కలిగి ఉన్నారు. వీళ్ళని విందు చేసుకుంటున్నారు. క్రైస్తవులమైనటువంటి మనకు కూడా ఇలాంటి విపత్తులు వస్తాయి అని ప్రభు ముందే చెప్పాడు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో చదువుతాం, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అంటారు. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అంటారు. నేను లోకమునకు వెలుగై ఉన్నానని చెప్పిన ప్రభువే ఈ లోకానికి మీరు కూడా వెలుగై ఉన్నారని చెప్పాడు. కనుక మనం ప్రభు యొక్క మరణ పునరుత్థానంలో పాలువారమైనట్లయితే ఆయన విజయం మన విజయం. ఇదే ప్రభు యొక్క ఆదరణ, అభయం అన్నమాట. కాబట్టి నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అనేటువంటి వాగ్దానం ప్రభు మనకు చేశారు. కాబట్టి విశ్వాసులు శ్రమలు ఎదుర్కోవాలి, విశ్వాసంతో శ్రమలు ఎదుర్కోవాలి. ఇది దేవుని చిత్తం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనంలో చదువుతాం, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మనకు అనుగ్రహింపబడెను అంటారు. ఆయన పక్షమున మనం శ్రమపడాలి, అది కూడా మనకు అనుగ్రహించబడింది. శ్రమైనా నిందైనా ఆయన పొందాలి అని చెప్పినప్పుడు, మీరు పొందండి అని చెప్పినప్పుడు మనం పొంది తీరాలి. పరిశుద్ధుడు, నిందారహితుడు, పాపం లేనివాడు, నిష్కల్మషుడు, అలాంటి దేవుడైన మన ప్రభువే మన కోసం శ్రమలు భరించినప్పుడు పాపులు నీచులు అయిన మనం భరించడంలో పెద్ద విశేషం ఏమీ లేదు.
సాతాను కలిగించే ఆలోచనలను బట్టి ప్రభు పని కొరకు కష్టపడటకు ఇష్టపడకపోవడం, కష్టపడకపోవడం మానవులైనటువంటి మనకు కూడా కొన్నిసార్లు అలవాటే. ఎందుకంటే సాతాను మనలో పుట్టిస్తాడు ఆలోచన, నువ్వెందుకు కష్టపడాలి, నువ్వెందుకు ఈ పని చేయాలి అని. మనం ప్రభు ఆజ్ఞలకు విధేయులమై శ్రమలు పొందడానికి కూడా మనం సంసిద్ధంగా ఉండాలి, సంసిద్ధంగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.